నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం ఉన్నటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం ఈ జీవితంలో వెలుగునందుకు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే పగ్గుదనితో మాట్లాడు ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి ఆస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు అంత పాటు మాట్లాడతారు నమస్కారం అండి చాలా ఎనాలిసిస్ లో ఉన్నారు మీరు జాతక పరిశీలన చేసేది చాలా ఎనాలిసిస్ చేసి ప్రేక్షకులకు చెప్పేప్పుడు కూడా చాలా యాక్యురేట్ గా చెప్తున్నారు అనేది ప్రేక్షకుల నుంచి వచ్చేటటువంటి స్పందన అయితే ఇవాళ నా ప్రశ్న ఆ డెఫినెట్ గా ఒక మనిషి మనిషికి కష్టము ఉంటుంది సుఖము ఉంటుంది కానీ ఎంత మోతాదులో ఉండేది ఉంది అనేది మ్యాటర్స్ వచ్చింది కొంత ఇబ్బంది పెట్టేసింది ఇమీడియట్ గా మళ్ళీ మామూలు అంటే పర్వాలేదు అంటే తట్టుకున్నాం కొంతమంది జీవితాలు చూస్తుంటే చాలా భయానకంగా అనిపిస్తుంది ఏళ్ల ధరపడి అదే కష్టం అసలు మాకు సుఖం అంటే ఏంటో తెలియదు అనే వాళ్ళు ఉంటారు నిజంగా చాలా శోచనీయం ఇలా ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు పగవాడికి కూడా రాకూడదు సో మరి అలా నక్షత్రాలతో రిలేట్ చేసుకుంటే కనుక ఏ నక్షత్రాలు వాళ్ళు ఖచ్చితంగా ఒక ఇంత ఎక్కువ కష్టపడేటటువంటి పరిస్థితి ఉంటుంది లైఫ్ లో అని అంటే అకార్డింగ్ టు మీ అనాలిసిస్ మీరు అబ్జర్వ్ చేసింది ఏంటండి ఏ నక్షత్రాలు నక్షత్రాలతో కష్టాలు అని కాదు కానీ కొన్ని దశలు వీళ్ళకి యోగించాలన్నా చిన్నప్పుడు అయిపోతే దశలు దశలు అయిపోయినప్పుడు దాని యోగం మనం అనుభవించడం ఆ నక్షత్రాలతో పుడితే నక్షత్ర దశలు అయిపోతాయి వాళ్ళకి పర్టికులర్ గా ఈ దశ వాళ్ళకి యోగించలేదు ఇబ్బంది పడుతున్నారు చిన్నప్పుడు బాగుండి పెద్దకి బాగా కారణం కూడా ఏంటంటే దశలు ఒక యోగం లేకపోవడం వల్ల జరుగుతుంది చాలా మందికి ఏ పూజ చేసినా కలిసి రావట్లేదు ఏ జపం చేసినా కలిసి రాదు మాకు ఇంకా మా జీవితమే మారదా జాతకం మాది అంటే ఇక్కడ పూజతోటి మనం చేసే జపంతో ఇవన్నీ ఏంటంటే ప్రారంభ కర్మని తొలగించడం మనం గత జన్మలో చేసుకున్నది ఏదైతే ఉందో కర్మని దాన్ని పోగొట్టుకుంటూ ఉన్నాం ఈ జన్మలో రేపు వచ్చే ఆగామి కర్మలో మనం ఏదైతే సంపాదించుకోవాలనుకుంటున్నామో అది ఇప్పుడు సాధించుకుంటున్నాం ఈ సాధించుకునేది దీనికి సంబంధం లేదు మనం ఆల్రెడీ కష్టాలు పడుతున్నది ఇబ్బంది పడుతుంది గత జన్ మనం ఏం చేసుకున్నదో దాని వల్ల మనం చేస్తున్నాం సో ఏది చేస్తుందో దీంట్లో కొన్ని నక్షత్రాలు వాళ్ళకి ఎందుకు కలిసి రాదు అంటే దీంట్లో ముఖ్యంగా మొట్టమొదటి చెప్పి చెప్పవలసింది అనురాధ నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయా వాళ్ళకి చక్కగా ఉంటుంది ఎందుకంటే అన్నద నక్షత్రానికి ప్రారంభ దశ ఏంటి శని మహాదశ శని మహా శని భగవాన్ నక్షత్రం అది శని తో స్టార్ట్ అవుతుంది సో శనిమహాదశ వీళ్ళకి ప్రారంభం అవుతుంది కనుక సినిమా దశ బుధ దశ బుధ బుధమహాదశ సో బుధ మహాదశ అనేది ఇక్కడ బుధుడు యోగకారుడు అయితే వీళ్ళు విద్యలు విద్యలో మంచి ఉన్నత స్థితిలో వెళ్లడము మంచి ఉద్యోగాలు సాధించుకోవడం వివాహం అవ్వడం ఇవన్నీ కూడా బాగుంటుంది బుధుడు యోగకారు కాకపోతే విద్యలో ఆటంకాలు ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ తర్వాత వచ్చే వచ్చే కేదు మహాదశ ఇబ్బంది పడుతుంది సో కేదు మంచి ప్లేస్ లో ఉంటే అక్కడ కొంచెం మళ్ళీ వీళ్ళకి బిజినెస్ చేసి ఆ కొంచెం బిజినెస్ చేసి సంపాదించుకోవడం డబ్బులు సంపాదించుకోవడం అవి బాగుంటుంది అండి ఇక్కడ మళ్ళీ శుక్రమహాదశ సో ఏవైతే దశలు ఉన్నాయో పెద్ద పెద్ద దశలు చాలా పెద్ద పెద్ద ఇక్కడ ఎవరైనా గ్రహాలు రవి దగ్గరికి వెళ్ళి ఒక్కరించి ఉన్నాయంటే అన్ని పోయి అదోందా జనరల్ గా నక్షత్రానికి దశలు బాగానే ఉంటాయి అది దశలు బాగుంటాయి రావాలి కదా అంటే రవి దగ్గర దగ్గరగా గ్రహాలు ఏవైతే వెళ్తాయో ఆ రవి యొక్క మనం చెప్తాం వక్రు తీడిగా వక్రీస్తాయి ఆ వక్రించడం వల్ల ఏంటంటే మొత్తం పోయినట్టు బుధమా దశ పోతుంది కేతుమహ దశ పోతుంది తర్వాత వచ్చే శుక్రమ దశకునే పోతుంది అది సో పోవడం అంటే ఇంకా లైఫ్ లాంగ్ కష్టాలు కదా చాలా చెప్తారు మాకు ఎప్పుడు చూసినా జాతకం మారదండి మారదండి అంటే మారకపోవడానికి కారణం ఏంటంటే మెయిన్ దశలు ఇక్కడ యోగించట్లేదు మరి ఏ దశ అనురాధ నక్షత్రానికి బాగా కలిసి వస్తుంది ఇప్పుడు నూట ఇరవై ఏళ్ళప్పుడు వస్తుంది కదండి వందేళ్లప్పుడు వస్తుంది ఏంటంటే గురువు అంత దశలు యోగిస్తాయి గురు అంత దశలు ఇప్పుడు మళ్ళీ జనరల్ గా శుక్రుమహాదశలో గురు అంత దశ వచ్చినప్పుడు యోగిస్తుంది ఒక రెండు మూడేళ్ళు ఉపశమనం అంటే ఉపశమనం కలుగుతూ కొంచెం ఇబ్బంది పడుతూ ఎప్పుడు కష్టాలు అని చెప్పలేము కానీ కష్టాలు పడుతూనే ఉంటారు వీళ్ళు సో అందుకే అనురాధ వాళ్ళకి అడవిలోకి వెళ్ళినా అన్నం దొరుకుతుంది అని చెప్తున్నారు బట్టకి తిండికి లోటు ఉండదు కాకపోతే చెప్పుకోవడానికి ఉండదు లగ్జురియస్ లైఫ్ అనేది ఉండదు ఇది మెయిన్ నక్షత్రం ఇంకా తర్వాత వచ్చే నక్షత్రం శ్రవణ నక్షత్రం శ్రవణ నక్షత్రానికి వచ్చే మకర రాశి ఉంటుంది అదొక మైనస్ పాయింట్ శ్రవణ నక్షత్రానికి మనకి చంద్రమహాదశ పదేళ్ళు ఓట పాదం అయితే రెండు మూడు పాదాలు అయితే రెండు రెండు తర్వాత వచ్చే కుజమహాదశ కుజమహాదశ యోగించినా ఖచ్చితంగా యోగిస్తుంది మకర రాశిలో కుజుడు బాగుంటుంది ఎవరికి బాగుంటుంది తల్లిదండ్రులకి సొంత ఇల్లు సొంత మంచి స్థలం పెద్ద విశాలంగా ఇల్లు కట్టుకుంటారు మంచి ఎస్టాబ్లిష్ జరిగే అంటే వ్యాపార అభివృద్ధి ఉంటుంది ఆర్థిక అభివృద్ధి ఉంటుంది అన్ని ఉంటాయి మాకు మా అమ్మాయి పుట్టింది మాకు కలిసి వచ్చింది మా అబ్బాయి పుట్టి కలిసి వచ్చిందని చెప్తారు సో ఇవన్నీ ఎందుకంటే వాళ్ళు కలిసి రావడానికి వీళ్ళకి అయోగం అయిపోయింది తర్వాత వచ్చేది దశ సో రాహుదశ బాగుంటే అది కూడా వీళ్ళకి ఎడ్యుకేషన్ బ్రహ్మాండంగా సాగుతుంది చాలా మంచిగా చూడండి శ్రవణ నక్షత్రం బాగా చదువుకుని ఇవాళ ఏ పని చేయకుండా ఉండిపోతారు అయ్యో సో ఎడ్యుకేషన్ ప్రమాణంగా సాగుతుంది ఆ నైన్టీన్ ఎయిటీన్ ఇయర్స్ రాహు దశ బ్రహ్మాండంగా ఉంటుంది తర్వాత దశ మళ్ళీ యోగించకపోతే డౌన్ అయిపోతారు ఎప్పుడైనా ఒక దశ పెద్ద పెద్ద దశ యోగించాలంటే రెండో దశ యోగించదు అదే ఉంది కదా రోడ్ ఖచ్చితంగా ఉంది అన్ని దశలు యోగించాలని ఎక్కడ లేదు జాతకం అది మహాజాతకం లేదు ఎవరికో అన్ని గ్రహాలు చేస్తారు అంటే వాళ్ళు మనతో ఉండరు మనలో మనలో కలిసి ఉంటారు వాళ్ళు రాహుదశ రాహుదశ యోగిస్తే వాళ్ళకి లైఫ్ బాగుంటుంది వివాహం అయిపోతుంది చాలా మంచిది వివాహం అయిపోతుంది తర్వాత వాళ్ళు ఒక జాబ్ లో మంచిగా సెటిల్ అవుతారు అన్ని బాగుంటాయి ఒకవేళ రాహుదశ యోగించలేదండి రాహుదశ తర్వాత వచ్చి గురుమహదశ యోగిస్తుంది సో రాహుదశ యోగించలేదు సో రాహుదశ యోగించగా సగ యోగించి మళ్ళీ గురుమశ సగం యోగించింది అనుకోండి ఇబ్బంది గురువు ఒకరించిన గురువున్న నక్షత్రాలు గురువున్న పైన నక్షత్రం మీద ఆ నక్షత్రం నాదుడు వరించిన ఈ రిజల్ట్ మళ్ళీ పోతుంది సో శ్రవణ నక్షత్రం వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది కానీ బద్దకంగా అంతే ఉంటుంది మగవాళ్ళకైతే ఆడవాళ్ళ సంగతి తెలియదు కానీ మగవాళ్ళకైతే బద్ధకం కూడా అంతే ఉంటుంది ఎందుకు అంత బద్ధకం ఉంటుంది అంటే చేయలేదు ఏ పని చేసినా వాళ్ళకి అది ఎనర్జీ పని చేయదు ఎందుకంటే దశ బాగా ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది ఆ దాని వల్ల బద్దకాన్ని బాగా ఇస్తాడు ఆయన సో ఏ పని చేస్తే వీడు ఆ బద్దకం ఉండి పేకి కత్తి పెడితేనే పనిచేయడమాట అది వీళ్ళ నక్షత్రం దక్షణాలు దాని వల్ల కొంచెం కష్టాలి కొంచెం కష్టాలు సుఖాలు ఇట్లా ఉంటుంది అంటే లైఫ్ లో ఎంజాయ్ చేశారు అంటే పిల్లలు పెద్దవాళ్ళి వాళ్ళ పిల్లలు సంపాదించినప్పుడు వీళ్ళు ఎంజాయ్ చేస్తారు అప్పటి తప్ప వాళ్ళకైతే పర్సనల్ గా వీళ్ళకైతే నక్షత్రం వాళ్ళకి వీళ్ళు పుట్టినప్పుడు తల్లిదండ్రులకి యోగం తర్వాత వీళ్ళు వీళ్ళు కలిపి పుట్టిన పిల్లలకి యోగం వీళ్ళకి యోగం అనేది వీళ్ళతో వీళ్ళతో తప్ప వీళ్ళకి సపరేట్ గా రాదు ఇది శ్రవణ నక్షత్రం వాళ్ళది ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే నక్షత్రం మళ్ళీ మనకి ఆరుద్ర నక్షత్రం మళ్ళీ రాహు నక్షత్రం రాహు నక్షత్రం సో రాహు తోటి ప్రారంభం అవుతుంది అది మిథునంలో ఉంటుంది సో మిథునంలో ఉండడం వల్ల ఒక ఒక ప్రాబ్లం ఏంటి రెండోది ఏంటంటే మళ్ళీ ఆ ఇంకొక నక్షత్రం స్వాతి నక్షత్రం ఇది కూడా రాహు నక్షత్రం ఇది తొలలో ఉంటుంది ఈ రెండు నక్షత్రాలు కూడా మళ్ళీ ఏంటంటే ప్రాబ్లమ్స్ వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్ సరిగా సాగదు బికాస్ ఆఫ్ రాహు రాహు దశ వల్ల సో రాహు బాగుంటే చదువు వస్తుంది కొంతవరకు వస్తే ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటే ఒక టెన్త్ ఇంటర్మీడియట్ వాళ్ళు చదవగలుతారు కానీ చదవలేరు ఆటోమేటిక్ గా మాయా ఆలోచనలు చాలా విషయాల్లో చాలా మంది ఇంట్లో నుంచి పారిపోయి సినిమాలో యాక్ట్ చేస్తా అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఈ నక్షత్రం వాళ్ళు జాతకం బాగుంటే సినిమాలో హిట్ అవుతారు యోగం బాగా అనుకుంటే తిరుగుతూనే ఉంటారు ఏంటి చాలా వ్యాపారాలు చేస్తే లాస్ అయిపోయి డబ్బులు పోగొట్టుకుని మోసపోయేది కానీ ఈ నక్షత్రం వాళ్ళు ఒక యోగం బాగుంది బ్రహ్మాండంగా యోగించింది సంపాదించారు ఒక బిజినెస్ పెట్టారు ఎస్టాబ్లిష్ చేశారు సాధించారు యోగం అయిపోయింది ఆ డబ్బులు ఎవరో ఒకరు కొట్టేస్తారు మాలో పడ్డం నిరంతరం కష్టపడి సంపాదించిందంతా వెళ్ళిపోవడం తప్ప నిలబడి పెట్టుకున్నాం అనే సంగతి చాలా తక్కువ మంది అంటే మనం వెడవ లెక్క పెట్టాలి మేము మాకు మేము మా స్వాతి నక్షత్రం నేను బ్రహ్మాండంగా ఉన్నా చెప్పి చెప్పాడంటే ఏదో అదృష్టం అంటే పూర్వజన్మ చేసుకున్న పుణ్యం అన్ని అది ఈ జన్మలో అనుభవిస్తానని అర్థం అదర్వైజ్ ఉండదు ఈ రెండు నక్షత్రాలకి ఈ ఇబ్బందులు ఉంటాయి నెక్స్ట్ మకా నక్షత్రం మకా నక్షత్రం వాళ్ళకి ఏంటంటే వాళ్ళు పుట్టడం తోటి సింహరాశి తర్వాత మకా నక్షత్రం అంటే కేతు మహాదశ సో రవి కేతు ఇద్దరు మంచి అండర్స్టాండింగ్ బాగున్నది రకరహాలే ప్రాబ్లం లేదు కాకపోతే వీళ్ళు దశలు యోగించాలి కేతు మంచి ప్లేస్ ఉండాలి వాళ్ళకి లేకపోతే వాళ్ళకి అస్సలు అనారోగ్య సమస్యలు చిన్నప్పటి నుంచి చాలా మంది పిల్లలకి ఫిట్స్ ఉంది తర్వాత నిద్రలు లేచి మా భయపడడం గాని మెలుగు రావడం గాని తర్వాత ఏదో ఒక ఆలోచన ఉండడం కానీ ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా బతుకడం కానీ ఇవన్నీ కూడా ఈ నక్షత్రం కేతు నక్షత్రం అంట కేతు ఒక అధిపతి ఉండడం వల్ల జరుగుతుంది కేతు కేతుమహదశతో వచ్చింది శుక్ర మహాదశ ఇరవై ఏళ్ళు ఈ ఇరవై ఏళ్లలో అమ్మాయిలకి జనరల్గా ఏంటంటే వివాహం చేసేస్తాం వివాహాలు అయిపోతాయి అబ్బాయిలకి ఏంటంటే ఈ మహాదశలో వివాహం చేయకపోతే మళ్ళీ వీళ్ళకి మళ్ళీ ఎప్పుడు వివాహం అవుతుందంటే మళ్ళీ వీళ్ళకి శని మహాదశ వచ్చేవారు అవ్వదు అయిపోయి ఎప్పుడవుతుందండి చాలా లేట్ చాలా మంది వివాహం అవ్వకుండా బ్రహ్మశాలి ఉండిపోయిన మకర నక్షత్రం అండి శుక్ర తర్వాత రవి చంద్రుజ రాహు గురువు తర్వాత ఇంకెందుకండి పెళ్లి ఇంకా వేస్ట్ చాలా మంది అంటే అంటే స్వామీజీలుగా సన్యాసిగా ఉండిపోయి వాళ్ళు కూడా అంతేమాట అంటే వాళ్ళకి ఆ దశ వస్తే గానీ ఆ మనస్తత్వం అందుకే మకా నక్షత్రం వాళ్ళు తొందరగా వివాహం చేసేస్తారు అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఉత్తమం సో రవి దశలోని శని అంతర్దశ వస్తుంది రవిలో శని అంత దశ వచ్చినప్పుడు వివాహం అయిపోతుంది చంద్రుడు అబ్బాయిలకి అమ్మాయిలకి అయితే శుక్రమహదశని మాక్సిమం అయిపోతుంది శుక్ర శుక్రమహదశ తర్వాత వచ్చే రవి దశలో యోగం మళ్ళీ వివాహం అవుతుంది రవి దశలో వీళ్ళకి అమ్మాయిలకి ఎక్కువంటి రవిలో చంద్రుడు వచ్చినప్పుడు వివాహం అవుతుంది అంటే వీళ్ళకి రచన భర్త రావడం కానీ వాళ్ళకి అనుకూలంగా మారడం కానీ అని చేయడం కానీ అవుతుంది చేసుకోకపోతే వీళ్ళకి దశలు ఏంటంటే ఈ దశలన్నీ అయిపోయింది రవి దశ యోగిస్తుంది యాక్చువల్లీ రవి దశ కూడా వీళ్ళకి యోగించలేదు రాలేదు అంటే ఇంకా నెక్స్ట్ వచ్చేది చంద్రమహాదశ అది యోగించాలి అది కూడా ఇబ్బంది పట్టింది అంటే ఇంకా వీళ్ళకి మళ్ళీ వచ్చింది కుజుమ దశ ఖచ్చితంగా వివాహం చేసుకోవాలి చేసుకోలేదే ఇంకా అంతే మర్చిపోవాలి వివాహాన్ని సో మళ్ళీ వీళ్ళు దశలు బాగుండాలి యోగం కావాలంటే చాలా టైం టైం పట్టేస్తుంది అందుకని వీళ్ళకి బాగుండదు ఇంకేమైనా పూర్వ నక్షత్రం శుక్ర నక్షత్రానికి కూడా ఇబ్బందులు ఉంటాయి శుక్రదర్ నక్షత్రానికి చిన్నప్పుడు ఇబ్బందులు పెద్ద చిన్నప్పుడే ఇబ్బంది చిన్నప్పుడే ఇబ్బందులు ఉంటాయి వీళ్ళకి చిన్నప్పుడు అంటే ఇబ్బందులు ఎలాంటి ఇబ్బందులు అంటే శుకుడు యోగం ఉంటే ఎడ్యుకేషన్ బాగా వచ్చి వీళ్ళు మంచిగా రాణిస్తారు సిక్కుడు యోగం లేకపోతే చదువు రాదు వీళ్ళకి అన్ని పనులు అన్ని విద్యలు వీళ్ళు సొంత నేర్చుకోవాల్సింది ఏదో ఒక విద్యలో రంగంలో సాధించుకోవాలి వీళ్ళు అది అది లగ్నం బాగుంటే ఏదో ఒక రంగంలోకి వెళ్ళి స్థిరపడతారు వీళ్ళు చదువు లేకపోయినా ఏదో ఒక రంగంలో అంటే ఫుడ్ బిజినెస్ కావచ్చు బట్టల బిజినెస్ కావచ్చు లేకపోతే మామూలుగా మనకి ఈ ఎక్కువ వెండి సామాన్లతో అలంకార వస్తువులు తయారు చేస్తారు ఇలాంటి వస్తువు అంటే వెండి వీళ్ళకి అవ్వదు వెండి లాంటి మెటల్స్ మెటల్స్ అల్యూమినియం అల్యూమినియం లాంటి మెటల్స్ అలాంటి బిజినెస్ బాగా కలిసి వస్తుంది సో వెండి మళ్ళీ బంగారం కలిసి రావాలంటే మళ్ళీ అక్కడ గురువు మళ్ళీ కుజుడు ఎలా ఉన్నా చూసుకోవాలి సో అందుకని ఇలాంటి ఆర్టికల్స్ అంటే అమ్మాయిలకు సంబంధించిన ఆర్టికల్స్ ఇష్టపడే గిఫ్ట్ ఆర్టికల్స్ లాంటివి ఇవన్నీ కూడా రాణించగలుగుతారు సో వీళ్ళకి కష్టాలు ఎలా ఉంటాయి అంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వీళ్ళకి కష్టాలు ప్రారంభం అవుతాయి చిన్నప్పుడంతా బాగానే వచ్చేస్తారు ఏదో చదువు లేకపోయినా ఏదో ఒక దాంట్లో సాధించుకొని బ్రహ్మాండంగా వస్తారు తర్వాత వచ్చే దశ కుమదశకు వచ్చేది రవి తర్వాత వచ్చే దశ చంద్ర మహాదశ చంద్రమహాదశ మహాదశ ఇవన్నీ కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుంటూ రావాలి ఎందుకంటే రవి యోగించాలి చంద్రుడు బాగుండాలి తర్వాత చంద్రుడు దాని రాశిలో ఉంటారు కనుక నాకు పురోష నక్షత్రం అవుతుంది వీళ్ళది కానీ చంద్రుడు ఆ లగ్నానికి ఏమయ్యాడు వీళ్ళకి ట్వెల్త్ హౌస్ థర్డ్ హౌస్ ఫోర్త్ హౌస్ అని చెప్పేసి ఈ హౌసెస్ బట్టి వీళ్ళకి ఆ ఎనర్జీస్ పనిచేస్తాయి పనిచేస్తారు చంద్రబాదశ యోగిస్తు ఎక్కడున్నాడు సో కుజుడు ఒక సప్తమ స్థానంలో కానీ చతుర్థ స్థానంలో అనుకోండి ఇక భార్యతో గొడవలు ఇబ్బందులు తర్వాత పంచమ స్థానంలో కుజుడు ఉంటే పిల్లలతో గొడవలు పిల్లలు మాట వినకపోవడం పిల్లలు ఎదురు తిరగడం ఇవన్నీ జరుగుతుంటాయి సో కుజదశ కూడా అలా అలాంటి ఇబ్బంది పడుతుంది తర్వాత వచ్చేది దాహోదశ రాహు దశలో వీళ్ళకి రాహు యోగిస్తే బ్రహ్మాండంగా ఒక లైఫ్ రీచ్ చేయగలరు లేకపోతే చాలా ఇబ్బంది పడతారు సో అంతేనండి ఈ నక్షత్రాలే ఎక్కువ కొంచెం కష్టం ఎక్కువ పడేటటువంటి పరిస్థితి పరిస్థితి ఉంటుంది ఇది తెలుసుకోవటమే కాదు నాకు దీనికి రెమెడీ కూడా చెప్పండి ఎందుకంటే తెలుసుకుని మళ్ళీ బాధపడ్డం కాదు డెఫినెట్ గా ప్రత్యామ్నాయాలు ఉంటాయి ఏం చేసుకుంటే కొంచెం ప్రశాంతవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు ఈ నక్షత్రాలు అన్ని వాళ్ళు కూడా అన్ని ఇప్పుడు మీరు చెప్పిన ఒక్కొక్క నక్షత్రాలు చెప్తున్నారు చెప్తే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కదా అనురాధ ఏం చేయాలి అనురాధ నక్షత్రం వాళ్ళు ఎదురు వాళ్ళని దూషించకూడదు ఎప్పుడు చూసినా వాళ్ళు ఏ విషయమైనా మేము బాగానే ఉన్నాం మాకు అన్ని బాగానే ఉన్నాయి కానీ వాళ్ళే వాళ్ళ వాళ్ళు చేసిన తప్ప అది కాకుండా మనం ఏం చేయాలి అనేది తర్వాత వీళ్ళకి జనరల్గా ఏంటంటే పీనాసి అని అని కాదు కానీ ఆ సెల్ఫిష్ అని కానీ కాదు కాదు కొంతమంది ఏంటంటే ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే వందరు క్వశ్చన్ లేస్తారు ఏది దేవుడు ఖర్చు పెట్టాలన్నా ఒక ఒక అన్నదానం ఖర్చు పెట్టాలన్నా ఎందు చేస్తున్నావు ఎందుకు చేస్తున్నావు ఏం లాభం వస్తుంది ఇలాంటి ప్రశ్నలు వేయకూడదు ఇలాంటి సలహాలు ఇవ్వకూడదు ఎవరైనా ఇప్పుడు దేవుడిని నమ్మి గుడికి అంటే ఎందుకు ఖర్చు పెడుతున్నావు అని అనకూడదు వీళ్ళు అవన్నీ తగ్గించేసుకోవాలి ఎదురు వాళ్ళకి ఫ్రీ సలహాలు ఇవ్వడం తగ్గించేసుకుంటే వీళ్ళు బాగుపడతారు అనుధవాళ్ళు నెక్స్ట్ శ్రవణ నక్షత్రం శ్రావణ నక్షత్రంలో అమ్మాయిలకి అబ్బాయిలకి అబ్బాయిలు ఏంటంటే తల్లిదండ్రులకి ఎదురు చెప్పకుండా కొద్దగాని వదిలేసి పొద్దున్నే లేచి స్నానం ఆచరించాలి ప్రాతకాల స్నానం చేస్తే వీళ్ళు కలిసి వస్తుంది ఓకే వీళ్ళు సాయం ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే మధ్యాహ్నం రాత్రి స్నానాలు స్నానాలు చేస్తారు రెస్పాన్సిబిలిటీస్ అన్ని ఉంటాయి వీళ్ళు తీసుకుంటారు అది చేస్తారు కానీ స్నానం మాత్రం మధ్యాహ్నం రాత్రి చేస్తారు చేయకూడదు వీళ్ళు ప్రాతకాలం స్నానం చేయాలి చంద్రుడు ఒక రాశి కాని రవి ఒక రాశి ఉన్న రాసులు కానీ ఎప్పుడైనా సరే రవి నక్షత్రాలు కానీ చంద్రు నక్షత్రాలు కానీ వీళ్ళందరూ కూడా ప్రాతకాలమే స్నానం చేస్తే వీళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అన్ని అభివృద్ధిగా ఉంటుంది వీళ్ళకి ఆర్థిక అభివృద్ధిగా ఉంటుంది వీళ్ళు చేయాల్సిన పని తర్వాత ఆడవాళ్ళు శ్రావణ నక్షత్రం వాళ్ళు భర్తని దోషించకూడదు వాడు మంచివాడు కానీ ఎలా ఉండాలి ఎలా ఉండి భర్తని దోషించకూడదు తల్లిదండ్రిని ఎదురు చెప్పకూడదు తల్లిదండ్రులకి ఎదురు చెప్పి కానీ నాయన అని కానీ అనకూడదు తల్లిదండ్రులు గౌరవంగా చూసుకోవాలి భర్తది గౌరవంగా చూసుకోవాలి వాడు దుర్మార్గుడే కానివ్వండి కానీ ఒక మాట అనుకున్న వదిలేస్తే వీళ్ళు కలిసి వస్తుంది ఇది ఆడవాళ్ళు చేయాల్సింది పూర్వశ పురోష నక్షత్రం వాళ్ళు భార్యని ప్రేమగా చూసుకోవాలి మగవాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళు అయితే మగ ప్రేమగా చూసుకోవాలి సో భార్యని ఎంత ఎంత రెస్పెక్ట్ ఇచ్చి ఎంత తనకి ఇవ్వాల్సిన సెల్ఫ్ అంటే ఎవరు సెల్ఫ్ రెస్పెక్ట్ ఆ రెస్పెక్ట్ మనం ఇవ్వగలిగితే వీళ్ళు కలిసి వస్తుంది అలాగే హస్బెండ్ ఉన్న అనుకోండి పురోష నక్షత్రం అమ్మాయి హస్బెండ్ గౌరవంగా చూసుకోవాలి అతను సంపాదించి సంపాదించుకోవాలండి ఆయన గౌరవంగా చూసి మీకు కలిసి వస్తుంది అంటే లాజిక్ అదే లాజిక్ రైట్ ఆరుద్ర ఆరుద్ర నక్షత్రం వాళ్ళు వీళ్ళు జనరల్గా ఏంటంటే ఏ విషయం అయినా సరే కొంచెం అబద్ధం ఆడడం లేకపోతే దానికి వ్యతిరేకంగా చేయడం చేస్తారు ధర్మ మార్గాన్ని వెళ్ళడం వల్ల వీళ్ళు కలిసి వస్తుంది అంటే అబద్ధం ఆడే ప్లేస్ లో అబద్ధం ఆడకుండా ఎంతవరకు మనం చేయగలుగుతాం నిజాయితీగా ఉండగలుగుతాం అని చెయ్యాలి ఈ కాలం కుదరదు అంటే అంటే కుదిరే కొన్ని లాజిక్స్ మాట్లాడండి లాజిక్స్ మాట్లాడుకొని బయట రావాలి తప్ప అబద్ధం ఆడుకోవాలి అది తర్వాత వీళ్ళకి ఉన్న బద్ధకం చాలా ఎక్కువగా ఉంటుంది అన్న ఆ బద్ధకం ఉదయం వీళ్ళకున్న ప్రాతకాలం స్నానం స్థానం నుంచి దుర్గాదేవి ఆరాధన చేయాలి వీళ్ళు ఎక్కువ దుర్గా ఆరాధన చేయడం వల్ల మాయలో పడకుండా ఇబ్బంది పడుకుని ఉంటారు మఖ మకా నక్షత్రం వాళ్ళు గణపతి ఆరాధన నిత్యం వీళ్ళు గణపతి ఆరాధన చేయడం వల్ల వీళ్ళు మనసు ప్రశాంతంగా ఉండి ప్రతి ఒక్క పని డెసిడెన్స్ తీసుకోవాలి స్వాతి స్వాతి నక్షత్రం వాళ్ళు వీళ్ళు ఖచ్చితంగా తల్లిదండ్రులు చాలా రెస్పెక్ట్ అన్న వీళ్ళు చాలా గట్టిగా మాట్లాడతారు తర్వాత కట్టుకున్న భార్యని కానీ త అమ్మాయి అయితే అబ్బాయిని అమ్మాయి అబ్బాయి అయితే అమ్మాయిని ఏంటి ఇష్ట మాట్లాడతారు పిల్లలు కూడా మాట్లాడతారు సో పిల్లల్ని ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఎక్కువగా ఇచ్చి ఫ్యామిలీ ప్రయారిటీ ఎక్కువగా ఇవ్వాలి ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీకి సెకండ్ ప్రయారిటీ మిగతా విషయాలు ఇది వీళ్ళు చేయాలి పని ఖచ్చితంగా చేయడం వల్ల వీళ్ళు కలిసి వస్తుంది లేకపోతే కలిసి రాదు ఈ విషయాల్లో ఖచ్చితంగా ఈ ఆరు నక్షత్రాలు వాళ్ళు ఇవి చేస్తూ డెఫినెట్ గా లైఫ్ లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఒకంత ఎక్కువ ఉంటాయి అని అంటున్నారు కాబట్టి ఇది ఒక అవగాహన తీసుకురావటం కోసం ఒక ఇండికేషన్స్ ఎలా ఉంటాయి మీరు లేకపోతే దైవం ఉన్నాడు అన్న నమ్మకం ఉంటే ఆ దైవం చూసుకుంటాడు అని అనుకుంటే పెద్దగా బాధించు బాధించు కాకపోతే ఏంటంటే అందరికి ఇంట్రెస్ట్ ఉండదు కదా నక్షత్రాలు వాళ్ళకి రాసులు కానీ మనం చేసే ప్రతిదీ ఏంటంటే నా సబ్జెక్ట్ అంటే ఎందుకు ఇలా కష్టం వచ్చింది మాకు వస్తూనే ఉన్నాయండి ఇది తీరట్లేదు అంటే ఎందుకు తీరట్లేదు ఎందుకు జరుగుతుంది ఏ మిస్టేక్స్ చేస్తున్నారు వీళ్ళు అంటే ఆ వీళ్ళ వీళ్ళ తత్వం అది కాదు అది ఆ నా నక్షత్ర ప్రభావం వీళ్ళే పడుతుంది కనుక ఆ బద్దకం ఇస్తుంది ఇస్తుంది బద్దగస్తులు అని చెప్పడం బద్దగస్తురాని కాదు